హాయ్ అండి, నేను మీ లక్ష్మక్కని. ఇంకా ఈరోజు వచ్చేసి ఆదివారం రోజు తీసిన వీడియో అండి ఇది. ఫస్ట్ అయితే వీడియోని నెట్టేయొద్దు, తోసేయొద్దు. బోటి కూర ఎలా వండుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను నేను. చివరి దాకా చూసి మీ సపోర్ట్ నాకు ఇస్తారని కోరుకుంటున్నాను నేను. ఇంక ఇక్కడైతే బోటీ తీసుకొచ్చాడండి ఈయన. నాకు బోటీ కూర అంటే చాలా ఇష్టం అన్నమాట. ఆ బోటీని ఒక గిన్నెలో వేసుకొని వెల్లేడుపు గిన్నెలో దాని నిండా వాటర్ పోసి అది ఉడికించుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్గా మనం అది ఉడికించుకోకుండా క్లీన్ చేయటం అనేది అస్సలు కుదరదండి. ఫస్ట్ ఉడికించుకోవాలి. ఇంకెక్కడైతే నేను బాగా ఉడకబెట్టేశాను అనమాట. ఇంకా తీసుకెళ్ళి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేశాక కూడా మళ్ళీ మనం పసుపు ఉప్పు వేసి మళ్ళీ వాటర్ పోసి మళ్ళీ ఉడికించుకోవాలి శుభ్రంగా. ఎందుకంటే ఆ స్మెల్ అనేది రాదనమాట, బోటి స్మెల్. ఆ ఉడికించుకున్నాక ఆ వాటర్ కూడా మొత్తం వంపేసి మళ్ళీ 2-3 సార్లు కడుక్కోవాలండి. ఇంకా మనకు నీసు వాసన అనేది రాదు ఇంకా బోటీలో, ఇంకా శుభ్రంగా ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్నది చిన్నది దోసకాయ, ఒక పెద్ద ఉల్లిపాయ, 2 టమాటా, 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అవి కొంచెం మగ్గనివ్వాలి బాగా. అవి మగ్గాక అల్లం చిన్నులపాయ పేస్టు ఒక 2 స్పూన్లు అయితే వేసుకున్నాను నేను. ఇంక ఇదంతా కలిసే విధంగా కలబెట్టుకోవాలి మళ్ళీ మంచిగా. ఇంకెక్కడొచ్చి తగినంత కారం, ఆయిల్ కూడా నేను ముందే ముక్కల కన్నా ముందే వేసేసాను. ఒక చిటికెడు పసుపు, మళ్ళీ చూసేసుకోండి ఉప్పు, ఎందుకంటే ఆల్రెడీ మనం ముక్కల్లో ఉడికేటప్పుడు వేసాం కాబట్టి. ఉప్పు తక్కువైనా మనం తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువైందంటే మనం తగ్గించలేం కదా. ఇంకా ఇక్కడైతే ఒకటి జరిగిందండి, సడన్గా గ్యాస్ అయితే అయిపోయింది. నేను చిన్న సిలిండర్ ఉంటే అది పట్టించుకొని ఎప్పుడు పెట్టుకునేదాన్ని, ఎందుకో యాదమరుపుగా అది మర్చిపోయాను అన్నమాట. నేను బుక్ చేయమని కూడా నేను 3 రోజుల నాడు చెప్పాను. ఈయన డ్యూటీ హడావుడిలో బుక్ చేయడం కూడా మర్చిపోయాడు. ఇంకా అయిపోయేటప్పటికి సడన్గా ఫోన్ చేసేటప్పటికి అయ్యయ్యో నేను మర్చిపోయానే అన్నాడు. ఇంక చేసేది ఏమి లేక మర్యాద రామన్న చేసినట్టుగా తీసుకెళ్ళి రైస్ కుక్కర్లో పెట్టానండి. రైస్ కుక్కర్లో నేను సామాన్యంగా వండను అసలుకి, ఇంకా తప్పదు వండాల్సిన పరిస్థితి వస్తేనే నేను రైస్ కుక్కర్లు అనేది పెట్టేది. ఇంకా కూర అంతా తీసుకెళ్ళి రైస్ కుక్కర్లో వేసేసాను. వేసేసి ఇంకా చిన్నగా వండుతున్నాను. మా ఈ 2 సిలిండర్లు కదండి, అత్తయ్యది హోటల్, ఒక సిలిండర్ అత్తయ్య తీసుకెళ్ళింది అనమాట. అక్కడ తేడా పడ్డాం మేము. లేకపోతే సిలిండర్ అయిపోయేటప్పుడు సిలిండరు ఎప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం మేము.
ఇంకెక్కడ కూర దగ్గర పడ్డాక గోంగూర యాడ్ చేశానండి. ఇంకా ఆకులు ఆకులుగానే వేసాను. సపరేట్గా కూడా ఉడకబెట్టి మనం వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది లేత కూరే కాబట్టి ఆకాకుగా వేసేసాను నేను. ఇంకా గోంగూర కూడా ఉడికిందండి మెత్తగా. ఇంకా కలబెట్టుకోవటమే మనం. ఫస్ట్ గోంగూర వేసినప్పుడు మొత్తం కలబెట్టకూడదండి, పై పైన వేసేయాలి గోంగూర. ఆ ఆవిరికి మగ్గిపోయిద్ది అనమాట గోంగూర అనేది. గోంగూర బోటి ఎవరన్నా వండుకొని ఉంటే ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అన్ని మసాలాలు కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే నేను అన్ని మసాలాలు తినకూడదు కాబట్టి ఉట్టి అల్లం చిన్నులపాయ వాటికే వేసుకున్నాను నేను. మీరు అన్ని మసాలాలు వేసుకోవచ్చండి. ఇంకెక్కడైతే మనకి బోటి గోంగూర రెడీ అయిపోయింది. ఇక్కడైతే ఒక గిన్నెలో వేసుకుంటున్నానండి బోటి గోంగూర. గిన్నెమో పెద్దది, కూరేమో ఇంత, అందుకని అంత పెద్ద గిన్నెలో పెడితే బాగోదు కదండి. అందుకని వేరే బౌల్లో వేసుకొని ఆ గిన్నె నీట్గా కడిగేశారనమాట. ఇంకా ఈ బోటి నాకు ఇష్టమని నా కోసం మాత్రమే తీసుకొచ్చాడు. ఇంకా మా చిన్నోడితో పెద్ద పేసీ అయిపోయింది నాకు. నేను తినను, నువ్వే వండుకు తినిపో అని చెప్పాను అని అన్నాడు. సరే ఎట్లా తినడో నేను చూద్దామని చెప్పాను. నేను కూడా వండి అక్కడ పెట్టానండి. గోంగూర అదంతా వేసాక సరేలే తింటాలే అని చెప్పని వచ్చాడు. ఇంకా వంట పని అయిపోయాక బట్టలు అయితే ఉతికి ఆరేసానండి. చూసారుగా ఎన్ని బట్టలు. ఇంకా ఒక్కసారి బట్టలు కూడా చేస్తున్నాను కదా అని ముగ్గు కూడా చూపిస్తున్నానండి. ఇంకొకటి వచ్చేసి సాయంత్రం పూట తినటానికి పల్లీలు నానబెడుతున్నాను. ఉడకబెట్టుకొని గుగ్గిళ్ళలాగా తినొచ్చండి, చాలా బాగుంటాయి. ఎవరన్నా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేసి చూడండి ఇలా. ఎందుకంటే పచ్చి మనకు అప్పుడప్పుడు దొరకవు కదండి, అరుదుగా దొరుకుతుంటాయి. నానబెట్టుకొని తింటే సేమ్ మనం పచ్చి తిన్న ఫీలింగ్ వచ్చిద్ది అనమాట. ఇంకెక్కడైతే పని అంతా అయిపోయిందండి. ఇంకా ప్రశాంతంగా కూర్చొని ఇంకా అన్నం తింటున్నాను నేను. మా వీడియో నచ్చిద్దనే అనుకుంటున్నాను. బాగుందా, చండాలంగా ఉందా, నా మొహంలాగా దరిద్రంగా ఉందా అనేది కూడా ఒక చిన్న కామెంట్లో తెలియజేయండి మీరు.